Hi, this is Srinu from J S S vlogs. మొన్న మా గణేష్ వ్లాగర్స్ వీడియో చూసిన కానీ నిద్రపడితే తొట్టు. ఆ రోజు అది ఏంది కావచ్చు, కళ్ళు మూసి తెరిచేలోపు సింగేసుకొని ఉరికింది. అది సాప అయితే దాని అంతు చూస్తా, కానీ దయ్యం భూతం అయితే మాత్రం మన వల్ల కాదు. నీ ఇతర అది మన అంతు చూస్తుంది అది. అందుకే పక్క పెట్టి ఇంకోళ్ళు తెచ్చుకున్నా, ఎందుకంటే పుట్టుకున్నది మనల్ని అందుకుంది అనుకో, గుంజు రార్రో అంటే వెంబటే ఉరికి రావాలిగా పక్క పెట్టే. అందుకనే సపోర్ట్కి ఒకళ్ళని తెచ్చుకున్నా. ఇక ఈ రోజు మళ్ళీ గా మూరెడు కట్టే షికారే, అదే sing shikar. మొన్న ఫస్ట్ టైం పట్టినప్పుడు కొన్ని చిన్న చిన్న మిస్టేకులు చేసిన, అంటే మనోళ్ళు చాలా అడ్వైజ్ ఇచ్చిర్రు అనుకో, నన్ను మాత్రం మీరు పర్ఫెక్ట్ sing shikar తయారు చేస్తారు మొత్తానికి మాత్రం. ఎందుకంటే మొన్న నేను ఏ మిస్టేకులు చేసినో మనోళ్ళు మంచి మంచి అడ్వైజులు ఇచ్చిర్రు. నిజానికి అవి చెప్పేటి అని నాకు పర్ఫెక్ట్ అనిపించింది. మరి అడ్వైజ్ నేను ఫాలో అవుతానో కావట్లో మీరు చూసి చెప్పాలి నాకు. మరి ఇక ఈంచి కిందికి దిగేటప్పుడు ఏ మాత్రం కొద్దిగా అటు ఇటు అయినా ముందరికి డొమ్మరగంటే ఇక అట్టుందా ఆడ. మరి ముందు చేపలు పట్టుడేమో కానీ ముందు మనం బొర్రుతట్టున్నాం ఈంచి. ఇక మా గణేష్ యాడ చేపలు పట్టని ఆడ లొకేషన్ మాత్రం బ్రహ్మాండంగా తయారు చేసిపోతారు. ఎదవరకు ఈడ మానవ మాత్రులు దిగొత్తదా, ఇక్కడ దిగి చేపలు పట్టొత్తదా అన్నట్టుండేది. అదివరకు ఏమైనా అటురోకు నుంచి ఈత కొట్టుకుంటూ వచ్చి దీని మీద కూర్చునేటట్టు పట్టేది, కానీ ఈంచి దిగేటట్టు మాత్రం అస్సలు లేదు. కానీ వీళ్ళు మాత్రం బ్రహ్మాండంగా మెట్లు గిట్లు లెక్క అన్ని కట్టెలతో బ్రహ్మాండంగా ఇచ్చిపోయారు. ఇక సూపర్గా చేసిపోయారు. ఒక కాలమంచం ఒకటే తక్కువ, బ్రహ్మాండంగా వేసుకొని పండొచ్చు, అట్లా చేసిపోయారు ఆడ. చేపలను పిలవాలంటే తౌడు చల్లాల్సిందే, అది రూల్ నెంబర్ వన్. మళ్ళా పిండి గురించి కూడా చెప్తానా, గదే తౌడు గదే గోధుమ పిండి, మళ్ళా అల్లా బిస్కెట్లు, పార్లే బిస్కెట్లు గంతే. ఇక చేపలు పడుతందుకు వాడే మెటీరియల్ మూరెడు కట్టే, యాభై నెంబర్ వైరు.
ఇక చేపలు పడుతందుకు వాడే మెటీరియల్ మూరెడు కట్టె, యాభై నెంబర్ వైరు.
ఈ మధ్య అరవై కూడా వాడొచ్చట, అది కూడా నాకు తెలియదు, కానీ చూద్దాం నెక్స్ట్ టైం అరవై కూడా వాడతా.
అంటే ఈ మధ్య అరవై కూడా వాడొచ్చట, ఎందుకంటే ఇదొక అడ్వైజ్ ఇచ్చారు మనోళ్ళు, ఇది ఓరల్ advise ఇది.
నెక్స్ట్ ఇక ఆరో నెంబర్ why హుక్లు.
నెక్స్ట్ ఇక six number hooks or seven number hooks. కానీ ఈ మధ్య నేను సెవెన్ పెడతాను, కానీ సిక్స్ కూడా బాగా వర్కౌట్ అవుతుంది అని అంటారు. చూద్దాం నెక్స్ట్ టైం సిక్స్ పెట్టి చూస్తా ఎట్టుంటుందో ఏం కాదో. కానీ ప్రస్తుతానికైతే ఇప్పుడు నేను సెవెనే పెడతాను.
ఏం చేస్తేనే వర్కౌట్ అవుతుంది.
మనం ఇసిరేసే ముద్ద నీళ్ళల్లో లడల్లని పడంగానే దెబ్బతిన్న చేపకి ఏమనిపిస్తున్నాలే, వామ్మో వీడు మళ్ళీ వచ్చిండ్రు, దేనికి తుంటేసి తోడుతారో అర్థం కావట్లేదు అని అనుకుంటున్నారు. అవి
అలవాట్ల పొరపాటై సింగ్ కిందేసిన ఎమ్మటే అహ్మద్ బాయ్ పెట్టిన మెసేజ్ గుర్తుకొచ్చింది, అస్సలే సింగ్ కిందేయొద్దు, లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకోవాలి, చుట్టుకునేటప్పుడు కూడా వైర్ అంతా చుట్టుకొని లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకొని ఉంచుకోవాలి, ఎందుకంటే సడక్కన మళ్ళీ గుంజినప్పుడు మళ్ళీ వదిలిపెడుతుంది కూడా ఈజీగా ఉంటుంది అని చెప్పి మెసేజ్ పెట్టిండు అహ్మద్ బాయ్. Thank you, ఎందుకంటే ఆ మెసేజ్ కరెక్ట్ ఫాలో అవుతానా, ప్లస్ దాన్ని ఇక్కడ అప్లై కూడా చేస్తానా. Thank you, thank you bye. ఇక్కడ సింగ్తో కొట్టంగానే స్పాట్లో అది మన కాడికే ఊరుకొస్తుంది ఆ చేప, ఎందుకంటే మన ఎగ్జాక్ట్లీ మనం నిలబడ్డ కాడ మన కింద దాదాపు పద్నాలుగు పదిహేను ఫీట్ల లోతుందాడ, అందుకే కిందికి వచ్చి అది నీ యొక్క కిందనే ఆడుతుంది అది మొత్తం. దాని యొక్క ఆడిపిచ్చి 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 తర్వాత చిన్నగా దాన్ని తలి హ్యాండ్ మేడ్ చిక్కంలో వేసుకున్నా, ఎందుకంటే అది తెచ్చుకున్నా కదా అది ఆయుధం.
సక్సెస్.
ఫస్ట్ టైం సింగ్ వేసినప్పుడు వెనక మరల దారం కట్టలే, ఇగో ఇప్పుడు దారం కట్టినా. అందుకనే చూడు సటక్కున వేసుకొని పోతాను, ఎంబడే సింగ్ ఆడ వదిలిపెట్టొచ్చు, మళ్ళీ గుంజుకోవడానికి వీలవుతుంది అని మనోళ్ళు నాకు ఇది కూడా మనకు నాకు మెసేజ్లనే పెట్టిర్రు.
ఇద్దా గో అదే ఇది అదా గో ఇది ఇది మండలు కూడా వచ్చింది పోయి ఇటు పట్టుకో. నువ్వు అడ్డం అడ్డం అడ్డం.
ఇక దీంట్లో వేసి తీస్తా. ఇక ఓయ్ ఊసిపోయింది చూడు, ఊసాల పడ్డది.
పోతే
ఆ కంపకు దాన్ని దట్టింది పోయి ఇంకా చెట్ల
ఈ కట్ట తాకుతాను
కట్టెలు ఇది రాకపో, ఈ సిక్కం లేకపోతే రాకపో.
మరి.
ఎస్ పైన పెడతా, అక్కడ పెడతా, దాంట్లో పెడతా. పొద్దు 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 పైన పెట్టేసి ఈ డబ్బా కట్టుకుంటారు లేకపోతే అది ఆగపు. మనోళ్ళు సబ్స్క్రైబర్స్ అన్న పైన దారం కట్టావు అని మెసేజ్ పెట్టారు. ఇక
రెండు పడ్డాయి, రెండు వచ్చినాయి, కానీ మరిన్నే ఉండే కానీ మిగతా అన్ని జాడపత్తలు కూడా పోయినట్టున్నాయి. వామ్మో, మొన్న నీ తాలి గంత పెద్ద చేపకే తుంటేసి తోలిర్రు. నీ యొక్క బుడ్డ బుడ్డ మా లెక్కేంది మా పీకుడేంది అనుకోండి, మిగతా అన్ని జాడపత్తలు కూడా పోయినట్టున్నాయి.
తగ్గదులే. ఎస్ బాగున్నవచ్చు కానీ చాలే ఉంటాయి. టూ చిల్లర ఉంటాయి ఒక్కొక్కటి, ఈ త్రీ ఉంటట్టుంది.
నాకు మంచి మంచి అడ్వైజ్ ఇస్తున్న వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్కి ధన్యవాదాలు. మున్ముందు కూడా మీ సహకారం అందించాలని కోరుకుంటూ thank you for watching. Video నచ్చింది అనుకుంటానా. Thank you for watching. Please like and subscribe my channel. మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. Thank you, thank you very much.
Right.